harekrishna. 108 శ్లోకాల యజ్ఞంలో భాగంగా 14వ శ్లోకం, అంటే 2వ అధ్యాయం 44వ శ్లోకం. భోగైశ్వర్య ప్రసక్తానాం తయాపహృత చేతసాం వ్యవసాయాత్మికా బుద్ధి సమాధౌ న విధీయతే. ఏమండి, ఇంతకు ముందు శ్లోకంలో కూడా వ్యవసాయాత్మికా బుద్ధి అన్నాం. అంటే కృష్ణ చైతన్యము కలవారు, కృష్ణ చైతన్యము లేనివారు. ఎప్పుడైతే కృష్ణ చైతన్యము అంటే యాక్టివ్ మోడ్లో కరెక్ట్గా బ్యాలెన్స్డ్గా ఉంటామో దాన్ని వ్యవసాయాత్మిక బుద్ధి అంటాము. ఇప్పుడున్న పోటీ ప్రపంచంలో జనాలు కూడా మితిమీరిన సంపాదన, అలాగే ఎక్స్టెన్సివ్ లగ్జరీ లైఫ్, ఇలాంటి వాటి మీద ఎక్కువ దృష్టి పెడుతున్నారు. సోషల్ మీడియా, నేను ఒక వీడియో చేశాను, దానికి లైక్లు ఎన్ని వచ్చినాయి, దానికి ఎంతమంది వ్యూస్ వచ్చినాయి, వీటి మీద తపన పడుతూ అసలు ధ్యానాన్ని మర్చిపోతున్నారు. మీరు వీడియోలు చేయండి, వదిలేయండి, దానికి ఎంతమంది వచ్చారు, ఎన్ని లైక్లు వచ్చినాయి, ఎంతమంది సబ్స్క్రైబ్ చేశారు, ఈ మెటీరియలిజంలో ఎందుకు పడికొట్టుకుంటున్నారు అంటున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. మెటీరియలిజం పనికిరాదండి. భోగైశ్వర్యాలు అంటే అవే, మెటీరియలిజంలో పనికిరాదు. ఎంతవరకు భోగాలు అనుభవించాలి అంటే మన లిమిట్స్లో అనుభవించ అయిపోయింది. దానికి ఫుల్ స్టాప్ ఉంది. భోగైశ్వర్యాలకి ఫుల్ స్టాప్ ఖచ్చితంగా పెట్టి తీరాలి మనము. అలాగే సోషల్ మీడియా, ఇంకా జీవితం అంతా సోషల్ మీడియాకే అంకితం చేస్తున్నారు, బానిసలైపోతున్నారు. సోషల్ మీడియాని ఎంతవరకు వాడుకోవాలో, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని ఎంతవరకు వాడుకోవాలో మన అవసరానికి వాడుకోవాలి. దానికి బానిసలైపోతున్నారు. నిద్ర పట్టట్లేదు అంటున్నారు, యూట్యూబ్లు చూస్తున్నారు. దృశ్యం చూసినంతసేపు నిద్ర రాదు కదా అనేది పక్కన పెట్టేస్తున్నారు. నాకు నిద్ర రావట్లేదు కాబట్టి నేను యూట్యూబ్ చూస్తున్నాను అంటున్నారు. కాదండి, అసలు మీరు పడుకున్నారు అంటే మీ చుట్టుపక్కల ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ ఉండకూడదు. ఇది క్లియర్. ఫోకస్ లోపిస్తుందండి. అందుకే వ్యవసాయాత్మికా బుద్ధి, కాన్సన్ట్రేషన్. కృష్ణ చైతన్యము అంటేనే కాన్సన్ట్రేషన్. లోపల జీవుడున్నాడు, జీవాత్మ. ఆ జీవాత్మని మనం తెలుసుకునే ప్రయత్నం ఎవ్వరూ చెయ్యట్లేదు. అది చేసినప్పుడు ఈ భోగభాగ్యాలన్నీ మెల్లిమెల్లిగా తొలగిపోతూ ఉంటాయి. మీ కాన్సన్ట్రేషన్ కరెక్ట్గా ఉంటుంది. ఆధ్యాత్మిక సమతుల్యం కావాలి, కావాలి. ఆధ్యాత్మికత అంటే ఏంటి? యూట్యూబ్లో ఓపెన్ చేసేది, టీటీడీ ఛానల్ చూసేది, లేకపోతే ఆధ్యాత్మికంగా ప్రవచనాలు ఇచ్చే వాళ్ళని చూసేది. ఛానల్ మార్చినట్టుగా మన మనసు మారిపోతుందండి. ఏదో ఫోన్ వస్తుంది, ఫోన్కి అంత ఇంపార్టెన్స్ ఎందుకు? ఆధ్యాత్మిక ప్రవచనాలు వింటున్నప్పుడు ఆ ప్రవచనం కంప్లీట్ అవ్వనివ్వండి, ఫోన్కి అంత తొందర లేదు.
అంత తొందరే ఉంటే ఫోన్ ఎత్తి మళ్ళీ మాట్లాడతాను, నేను వేరే పనిలో ఉన్నా. అలా చెప్పే దమ్ము ధైర్యం ఉండట్లేదండి ఇప్పుడున్న జనరేషన్. ఫోన్ వచ్చింది, వాళ్ళతో మాట్లాడేయాలి. అన్ని భోజనం చేస్తూ కూడా పరిగెత్తుతున్నారు, లేదా భోజనం దగ్గరే ఫోన్ ఎత్తుతున్నారు. వాళ్ళు ఏం తింటున్నారో కూడా వాళ్ళకి తెలియట్లేదు. అంత బానిస బ్రతుకు పనికి రాదు. భోగభాగ్యాలకి వాల్యూ పెద్దగా ఇవ్వకండి. ఆధ్యాత్మిక చింతనకి, వ్యవసాయాత్మిక బుద్ధి, కృష్ణ చైతన్యానికి, మనలో ఉన్న కృష్ణ చైతన్యాన్ని జాగృతం చేయండి. మీ ఫోకస్ కరెక్ట్గా ఉంటుంది. harekrishna.